నిన్నటి దినం మా దగ్గర గౌరవనీయులు మాజీ పార్లమెంటు సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి వద్ద పార్ట్ టైం పబ్లిక్ రిలేషన్ ఆఫీసర్గా పనిచేస్తున్నటువంటి రేవూరి వెంకటస్వామి గారు నిన్న పత్రికా విలేకరుల సమావేశంలో వారు మాట్లాడిన భాష ఒక దళితుడుగా మా అందరిని కూడా చాలా మానసిక క్షోభకు గురి చేసింది. ఎందుకంటే గత 27 సంవత్సరాల నుంచి మేమందరం కూడా ఎస్సీలమి ఆదాల ప్రభాకర్ రెడ్డి నీడలో ఉన్నాం. మమ్మల్ని అందరినీ కూడా ఆదాల ప్రభాకర్ రెడ్డి తన బిడ్డల్లాగా, మా బిడ్డలను కానీ మమ్మల్ని కానీ తన బిడ్డల్లాగా చూసుకుంటూ మా అవసరాలను కూడా వారు తీరుస్తూ రాజకీయంగా ఆర్థికంగా మమ్మల్ని అందరినీ ఆదుకుంటూ మమ్మల్ని ఎంతో ముందుకు తీసుకుని వచ్చినటువంటి ఘనత ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు. దానిలో భాగంగానే రేవూరు వెంకటస్వామి తన బిడ్డ ఆడబిడ్డ చదువుకుంటుంటే వారికి 2 లక్షల రూపాయలు తన బిడ్డ చదువుల కోసం ఫీజులు కట్టించి తన బిడ్డను చదివించి తన ఇంట్లో తన బిడ్డలాగా ఎక్కడ కూర్చున్నా నడింట్లో భోజనం చేస్తున్నా కూడా వెంకటస్వామి ముందు భోజనం చేయని చెప్పిన ఘనత ఏదన్నా ఉందంటే ఆదాల ప్రభాకర్ రెడ్డి. అటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని పట్టుకొని నీచుడు, ఘోరమైనటువంటి వ్యక్తి, ఈ వ్యక్తి దగ్గర ఎవరు కూడా నాయకులు ఉండరు, వెళ్ళిపోతారని చెప్పారు. ఎవరయ్యా చెప్పింది? 1999లో రాజకీయాలకు వస్తే ఆదాల ప్రభాకర్ రెడ్డి ఒక ఎస్సీ, ఒక బీసీ, ఒక మైనార్టీ ఏ నాయకుడిని పెంచలేదు ఆదాల ప్రభాకర్ రెడ్డి. మీరు చెప్పండి, తీసుకోండి. ఏ నాయకుడిని పెంచలేదు ఆదాల ప్రభాకర్ రెడ్డి? బీసీ నాయకులను పెంచలేదా? ఎస్సీ నాయకులను పెంచలేదా? మైనార్టీ నాయకులను పెంచలేదా? ఎస్టీ నాయకులను పెంచలేదా? ఓసీ నాయకులను పెంచలేదా? ఎవరిని ఆదరించలేదు ఆదాల ప్రభాకర్ రెడ్డి? ఒకసారి మీరు ఆత్మపరిశీలన చేసుకోవాలి. వెంకటస్వామి, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, ఎందుకు వచ్చావు, నువ్వు ఎట్ట వచ్చి ఎక్కడ ఆదాల ప్రభాకర్ రెడ్డి దొరబడ్డావు? దొరబడి ఈరోజు మమ్మల్ని అందరినీ కూడా నీలాంటి వాళ్ళు దళితులుగా ఉండి, దళితులుగా పుట్టి, దళిత ద్రోహులుగా మీరు మిగిలిపోతుంటే సమాజంలో మాలాంటి వాళ్ళు ఎంతో వర్ధమాన రాజకీయాలు ఉండే దళితులందరూ కూడా మాకు అవకాశాలు వచ్చినా కూడా కొంతమంది మమ్మల్ని పక్కన పెట్టే అవకాశం ఉంది. కాబట్టి మేమందరం కూడా ఇక్కడ ఉండే దళితులందరం కూడా ఏకముక్తం కంఠంతో ఖండిస్తున్నాం. ఇటువంటి నీచమైన పనులు నువ్వు చేయటం కరెక్ట్ కాదని కూడా మేము ఖండిస్తూ, ముఖ్యంగా చెప్పే విషయం ఏంటంటే, నువ్వు కల్లూరు లక్ష్మణ్ రెడ్డి దగ్గర ఆమెతో వ్యాపారం చేస్తామని, యూట్యూబ్ వ్యాపారం చేస్తామని చెప్పి ఎవరో తెలియకుండా మాయ మాటలు చెప్పి ఆమె దగ్గర 39 లక్షల రూపాయలు తీసుకుంది వాస్తవా కాదా? 15 లక్షల రూపాయలతో ఈరోజు రాపుల్లో నువ్వు డాబా పెట్టింది వాస్తవా కాదా? మరి ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి నీకు చెప్పు. నువ్వు అందరికాడ 500, 1000, 500, 500, 1000 రూపాయలు అడుగుతున్న వెంకటస్వామికి ఈరోజు 15 లక్షల రూపాయలతో డాబా పెట్టాల్సిన ఆవశ్యకత ఎక్కడి నుంచి వచ్చింది? ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి రాపుల్లో చెప్పండి.
నీ బిడ్డలు చదివించింది ఆదాల ప్రభాకర్ రెడ్డి కదా? నీ అవసరాలు తీర్చింది ఆదాల ప్రభాకర్ రెడ్డి కదా? నిన్ను బిడ్డలాగా చూసింది ఆదాల ప్రభాకర్ రెడ్డి కదా? ఏ రోజన్నా దుర్మార్గమైన మాటలు మాట్లాడి మయం ఆదాల ప్రభాకర్ రెడ్డి 10 మంది రౌడీలతో మేమాయా రౌడీలమే? వెంకటస్వామి చెప్పు. మా ఆఫీసులో పెద్ద రౌడీ కొంటిరెడ్డి రంగారెడ్డి, ఆ తర్వాత హరిబాబు యాదవ్, ఆ తర్వాత యేసునాయుడు, ఆ తర్వాత స్వర్ణాయంక, ఆ తర్వాత పాసి. మేము రౌడీలుగా? మేము ఆ రౌడీలు చెప్పు. నోట్లో మాటలేని వాళ్ళు మేము రౌడీలుగా? ఆ 10 మంది రౌడీ చేత కొట్టించి నీ సంతకం పెట్టించారా? నువ్వు ఒప్పుకొని నీ అంతరాత్మ సాక్షిగా నీ బిడ్డ నీ కొడుకుని పక్కన పెట్టుకొని నీ కొడుకు సాక్షిగా నువ్వే మనస్ఫూర్తిగా 4 నెలల్లో నేను డబ్బులు ఇస్తానని చెప్పి మనస్ఫూర్తిగా రాసిచ్చావు. మరి ఈరోజు దుర్మార్గమైన మాటలు ఈ ఎంతవరకు సమంజసం మీరే చెప్పండి. అందరూ చూడాలా, వినాలా. ఇటువంటి నీచమైనటువంటి నికృష్టమైనటువంటి మనుషులు తాత్కాలికంగా వచ్చి ఆదాల ప్రభాకర్ రెడ్డి చెంతకు చేరి బయటకు పోయి నీచంగా మాట్లాడటం ఎంతవరకు దుర్మార్గం మీరే ఆలోచించాలా. ప్రతి ఒక్కరు కూడా ఈ జిల్లా ప్రజలు, ఈ రాష్ట్ర ప్రజలు, ఈ నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఆలోచించాలా. ఎందుకంటే ఇటువంటి నీచులు ఉండబట్టే మాలాంటి దళితులకు అవకాశాలు వచ్చినా కూడా ఎవరు కూడా మమ్మల్ని దగ్గరికి తీరు, మాకు అవకాశాలు వచ్చినా కూడా మమ్మల్ని దూరం పెడతారు, మమ్మల్ని అనుమానిస్తారు. కాబట్టి ఇటువంటి వాళ్ళకి తగిన బుద్ధి చెప్పాలని కూడా ఈ పత్రిక ముఖంగా మీ అందరికీ తెలియపరచుకుంటూ విన్నవించుకుంటాం.
ప్రియతమ నాయకులు, మాజీ పార్లమెంట్ సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి మీద ఇక్కడ పిఆర్ఓ చేసినటువంటి వెంకటస్వామి అతను ఏదో న్యూస్ వచ్చి పెడతా ఉన్నాడు. అంతవరకు బాధ్యత తప్ప ఏం లేదు. ఎలక్షన్ రేవూరు వెంకటస్వామి ఎలక్షన్ జరిగి 14 నెలలు జరిగింది. ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టి 10 నెలలు జరిగింది. ఈ 10 నెలల ఛానల్లో ఎవడికి తెలీదు, ఆయనకి ఆమె తప్ప. ఒక మహిళ నిన్ను నమ్మి పెట్టింది. ఆ మనిషిని మోసం చేసి నువ్వు ఎవడో చెప్తే పని చేయించుకో, దాన్ని పొలిటికల్గా మార్చి ప్రభాకర్ రెడ్డి మాట్లాడటం అనేది పెట్టించిన వాళ్ళకి చెప్పిన వాడికి ఇది పద్ధతి కాదు. ప్రభాకర్ రెడ్డి మీద చెప్తే ఎవడు నమ్మడు. దళితులు మేమంతా దళితులమే, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలవి. నాకు ప్రభాకర్ రెడ్డితో దాదాపు 20 ఏళ్ళ నుంచి సంబంధం ఉంది. మేము కంటిన్యూగా వస్తుంటాం. పదవి కాదు ముఖ్యం. అతను ఎవరిని కూడా రేయని కూడా అన్నాడు. ఇలాంటి పనులు ప్రోత్సహించడు. ఎవడొచ్చినా ఆహ్వానించే కంపెనీ ఇది. ఎవరు కావాలో వాళ్ళ మీద కక్ష తీర్చుకోవాలనే కంపెనీ ఇది కాదు. నువ్వు అది తీర్చుకోవాలంటే వేరే కంపెనీలు ఉన్నాయి, ఆ కంపెనీలు పోయి జాయిన్ అయ్యి పని చేర్చుకో. నీ డబ్బులు లేదా నీకు అన్యాయం జరిగితే దాన్ని చేసుకో. నువ్వు ఒక మహిళది నీది పెట్టుకొని ఇక్కడ ప్రభాకర్ రెడ్డికి చుట్టేది ఏంది? 4 నియోజకవర్గాల్లో ఆయన ప్రాబల్యం ఉన్నటువంటి నాయకుడు. జిల్లా అంతా 30 ఏళ్ళ నుంచి రాజకీయాలు చేస్తున్నాడు. 30 ఏళ్ళ నుంచి చేస్తా ఉంటే ఆయన అవినీతి పడితే మేము ఎందుకు ఉంటాము? నిరూపించు. మేము ఈ రోజే మానేస్తాం ప్రభాకర్ రెడ్డి కాడ, ఇటువంటి దుర్మార్గుడు కాడ మేము ఎందుకు ఉంటాము? నువ్వు నిరూపించు. నువ్వు ఊరాళ్ళు స్క్రిప్ట్ రాస్తే నువ్వు చదివి నువ్వు ఈ మాట మాట్లాడుతున్నావు నువ్వా? ఏ తమాషా పడుతున్నావు నువ్వా? ఏమనుకుంటున్నావు నువ్వు? ఎవరు కాపాడుతారు నిన్ను? చూస్తావా?
జాగ్రత్తగా ఏదన్నా ఉంటే న్యాయంగా నీకు అన్యాయం జరుగుతుంటే మాట్లాడు, కేసులు ఉన్నాయి మాట్లాడుకుని చేసుకో. మీ ఇద్దరు సమస్య అది. మేము 24 గంటలు ఉండేవాళ్ళమి, పొద్దున్న లేచి ఉండేవాళ్ళు మాకే తెలియదండి. వీళ్ళిద్దరు ఛానల్ పెట్టేది కూడా ఆమె కూడా ఇటీవల రాకుండా ఉండింది, మళ్ళీ వచ్చింది. అంతేకాని ఊరికి సంబంధం లేదు ఇక్కడ. ఎవరిదన్నా ఒక సంబంధం ఉంది ఈ కంపెనీలో. మాలాంటి రౌడీలు కూడా అనుకో, 40 మంది పళ్ళ చూపించు, ఒక్కడి పేరు చూపించు. నువ్వు డబ్బులు తెచ్చుకో, మేమేం వద్దంటాం లేదా. దళితులు మాకు కూడా ప్రేమ ఉంటుంది, దళితులు అని చెప్పి మేము రెడ్డి గారి పక్క ఏం పోము. న్యాయం న్యాయమే, అన్యాయం అన్యాయమే. మీ ఇద్దరు సమస్య తీసుకొచ్చి ఒక ప్రజానాయకుడు ఎందుకు రుద్దుతారు మీరా? ప్రజలు ఏమనుకుంటారు? ఎంతమందికి చెప్పారు ఈ డైలాగులు? ఇది భావ్యం కాదు వెంకటస్వామి. ఇంకనైనా మంది పదం నేర్చుకొని జాగ్రత్తగా బతికేది నేర్చుకో.
చాలా.